భగవంతుడు చెప్పినట్టు బ్రతుకుతానని ఎవడు పూనికతో నిలబడగలడో, అలా నిలబడినటువంటి వాడు ఆ చేసినటువంటి ఉత్తమ కర్మల వలన చిత్తశుద్ధి పొంది, చిత్తశుద్ధి పాత్రతగా మారి, పాత్రత వలన జ్ఞానమును పొంది, ఆ జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకొని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలుగుతున్నాడు. అందుకే మోక్షమునకు కారణమేది అంటే కేవలము జ్ఞానమే. ఆ జ్ఞానము అంటే పుస్తకాలు చదువుకుంటే వచ్చే జ్ఞానం కాదు. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈశ్వరానుగ్రహంగా అద్వైతము అనుభూతిగా రావాలి. ఆత్మ తప్ప వేరొకటి లేదు అన్న అనుభవం రావాలి. ఆ జ్ఞానము ఈశ్వరుని వలన కలగాలి. ఈశ్వరుడు అలా ఎందుకు అనుగ్రహిస్తాడు అంటే ఆయన చెప్పినట్టు బ్రతికిన వాడెవరో ఆ వారి పట్ల ఆయనకి అనుగ్రహం. అందుకే అన్నిటికన్నా ధర్మమే గొప్పది. కాబట్టి శాస్త్రస్య, నేను శాస్త్రము చెప్పినట్లే బ్రతుకుతాను. శాస్త్రము ఏది ఉన్నదో అది అన్నిటికన్నా గొప్పది, అది పరమ సత్యం. ఎందుకని అంటే నేను ఎలా బ్రతకనండి అని మీరు నన్ను అడిగారు అనుకోండి, పోనీ రేపు ఉదయం లేవగానే ఏం చేయమంటారు, మంగళవారం చవితి కదా అని నన్ను అడిగారు అనుకోండి, నేనేదో చెప్తాను. ఇంకొక శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, శాస్త్రి అంటే శాస్త్రం విరిగినవాడు, ఆయన దగ్గరికి వెళ్ళారనుకోండి ఆయన ఏదో చెప్తారు. ఇంకొకరి దగ్గరికి వెళ్ళారనుకోండి ఆయన ఏదో చెప్తారు. ఏమండి శర్మ గారు చెప్పింది చేయాలా, శాస్త్రి గారు చెప్పింది చేయాలా, దీక్షితులు గారు చెప్పింది చేయాలా, యాదులు గారు చెప్పింది చేయాలా అని అడిగారు అనుకోండి, ఎవరు చెప్పింది వాళ్ళే సత్యం అంటారు. అప్పుడు పాటించవలసిన వాడు ఇబ్బందిలో పడతాడు. అందుకే ఒక పరిమితమైన ఆలోచన ధోరణి కలిగినటువంటి మతి నుండి వచ్చినటువంటి మాటలు ప్రమాణములుగా కలిగినటువంటి ధర్మము సనాతన ధర్మము కాదు. సనాతన ధర్మమునకు ప్రమాణవాక్కు ఏది అంటే శృతి, వేదం. ఆ వేదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది ఎవరో చెప్పినది కాదు, అది సాక్షాత్ భగవంతుడే మాట్లాడాడు. భగవంతుడు చెప్పినది ఏదో అది వేదం. ఆ వేదము ప్రమాణము. వేదమును ప్రమాణంగా బ్రతుకుతాం మనం. అందుకే శంకర భగవత్పాదులు అవతార పరిసమాప్తి చేస్తున్నప్పుడు శిష్యులందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు సముద్రమంత వాంగ్మయాన్ని ఇచ్చారు, మేము దేన్ని పాటించాలి అని అడిగితే వేదో నిత్యమధీయతాం తదిదితం కర్మ స్వనుష్ఠీయతాం అంటారు. వేదమును ప్రమాణముగా తెలుసుకోండి, వేదం ఎలా చెప్పిందో అలా బ్రతకండి అంటారు. అందుకే శాస్త్రము అంటే శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర, అదే వేదం.
ఒకటి వేదము, రెండు స్మృతి గ్రంథములు, మూడు పురాణములు, నాలుగు పెద్దలైనటువంటి వారి ఆచారం, ఐదు అంతరాత్మ. ఈ ఐదు నడవడికి ధర్మమునకు ప్రమాణములు. వీటిని ప్రమాణంగా తీసుకుని ప్రవర్తిస్తారు. వారు స్వార్థం కోసం చెప్పింది కాదు. వారేదో సన్మానాల కోసమో, సత్కారాల కోసమో, గండపెండేరాల కోసమో, స్వర్ణ కంకణాల కోసమో చెప్పినవి కావు. వ్యాసుడు భారతాన్ని కానీ భాగవతాన్ని కానీ ఇచ్చాడు అంటే ఆయన ఏదో సన్మానాలు చేయించుకోవడానికి, బట్టలు పెట్టించుకోవడానికి చెప్పినవి కావు. ఆయన ఎందుకు ఇచ్చాడు అంటే లోకం మీద విశేషమైనటువంటి అనుగ్రహంతో వేదాన్ని చదువుకోలేని వాళ్ళు, వేదార్థాన్ని తెలుసుకోలేని వాళ్ళు ఎవరుంటారో వాళ్ళందరూ కూడా వేదంలో చెప్పబడిన విషయం తెలుసుకోవడానికి వీలుగా పంచమ వేద స్వరూపమైనటువంటి భారతాన్ని లోకానికి అందించాడు. అలాగే హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజి హంసావళీ సురుచిభ్రాచితమై మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు. శ్రీ హరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితంబయ్యు శ్రీకరమయ్యుండదయోగ్య దుర్మదన కాకోల కర్తాకృతిన్ అంటారు పోతన గారు. భగవంతుని యొక్క నామ వైభవము, భగవంతుని యొక్క కథలు, భాగవతుల యొక్క సాధన, వాళ్ళ యొక్క గొప్ప వైశిష్ట్యము, ఇటువంటి వాటిని ఆవిష్కరించడానికి భాగవతాన్ని ఇచ్చాడు తప్ప ఋషులు మనకి ఏది అందించినా మనని సంస్కారవంతుల్ని చేయడం కోసం ఇచ్చారు. వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఇచ్చింది ఏ విధమైనటువంటి సత్కారాన్ని ఆయన కోరుకోలేదు. వాల్మీకి రామాయణాన్ని ఎందుకు ఇచ్చారు అంటే ధర్మమునకు ప్రమాణము తెలియనప్పుడు రామాయణం చదువుకుని రామాయణంలో రాముడు ఏ సందర్భంలో ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తే అదే ధర్మం. రామాయణం మధుర మధురమైన కథ, దానికి ఏ విధమైన తత్వములు ఏ విధమైన వ్యాఖ్యానములు అక్కర్లేదు. రామాయణాన్ని రామాయణంగా రామ కథగా చదువుకుంటే చాలు. మధుర మధురమైన రామకథ చదువుకుని రాముడు ఎప్పుడు ఎలా ప్రవర్తించాడో అలా ప్రవర్తిస్తే చాలు, అదే ధర్మం. అందుకే రామాయణానికి వేదోపబ్రహ్మణమని పేరు.